క్షేత్రస్థాయిలో ఎవరు మాట్లాడినా ఏంట్రా బాబు ఇది అసలు అంటే భూమి అంటే ఎవరికైనా ఆత్మగౌరవంతో సమానం కదా, అది ఆత్మగౌరవంతో సమానం. అసలు దానికే గ్యారంటీ లేదా అనే భయం ఎందుకు వస్తుందో తెలియదు. ప్రజల్లో ఎలా ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్? అలాగే మీరు చాలా వీటి మీద ఉద్యమాలు కూడా చేస్తున్నారు కదా, మీరేమంటారు దీని మీద?
వికే గారు, ఇప్పుడు మన గఫూర్ గారు మాట్లాడినా లేకపోతే సురేష్ గారు మాట్లాడినా మీరైనా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది అంచెలంచెలుగా అంటే 2020 515 పేరును ఇది వచ్చిందండి. ఈ వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉత్తరాంధ్రలో నేనే 2 రోజులు దీక్ష చేశాను విజయనగరం జ్యోతిబా పూలే విగ్రహం దగ్గర.
అవునవును, గుర్తుంది నాకు.
ఇది గుర్తుంది మీకు.
అవును, యా.
అది నేను మొట్టమొదటి చేసినటువంటి దీక్ష. ఆ దీక్షలో జయప్రకాష్ నారాయణ గారితో మాట్లాడి ఆ జియో నెంబర్ 515 డీటెయిల్స్ తీసుకొని ఫస్ట్ టైం నేను దీక్ష చేసినప్పుడు పెద్దగా జనంలోకి వెళ్ళలా. తర్వాత అనుకోకుండా నేను పవన్ కళ్యాణ్ గారిని కలవటం, పవన్ కళ్యాణ్ గారికి ఆ డేటా ఇచ్చిన తర్వాత అడ్వకేట్స్ బయటకు రావటం, పవన్ కళ్యాణ్ గారు దానిపైన మాట్లాడడం, వెంటనే చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్టడీ చేసి రేపు నాకు అధికారం వస్తే కంపల్సరీగా వెంటనే రద్దు చేస్తానని చెప్పడంతో ప్రజలు ఆలోచనలో పడ్డారు. ఆ తర్వాత మేము జయప్రకాష్ నారాయణ గారు మేము కలిపి మళ్ళీ విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జరిగే ప్రమాదం పైన సీరియస్గా ప్రభుత్వం చూడాలంటే వెంటనే ముఖ్యమంత్రి చాలా తెలివిగా ధర్మాన ప్రసాద్ చేత కౌంటర్ ఇప్పించాడు. ధర్మాన ప్రసాద్ ఎంత తెలివితేటలుగా ఆయన మాట్లాడేటప్పుడు చాలా తెలివితేటలుగా మాట్లాడతాడు. ఆయన ఏం చెప్పాడంటే, మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పామా, ఇది మామూలుగా ప్రజల ముందు ఉంచాము, ప్రజల అభిప్రాయం మేరకే చేస్తామని చెప్పి నెమ్మది నెమ్మదిగా స్మూత్ స్మూత్ గా ఆయన అలాగా ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు.
ఏమన్నా పేపర్లో యాడ్ ఇచ్చారా ప్రజల అభిప్రాయాలు ఇవ్వండి, అభిప్రాయాలు చెప్పండి అని?
<laughs> మరి చూడండి ఎంత విచిత్రం, అది విచిత్రం చెప్పారు. మళ్ళా ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పుడు దీని ప్రభావం పెరుగుతున్న క్రమంలో నో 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 ఎవరు చెప్పారు, ఇది బీజేపీ ఇచ్చిన చట్టం, అందుకని మాకు సంబంధం లేదు, బీజేపీతో బాబు జతకట్టాడు, ఎలా మాట్లాడుతున్నాడు అని. కానీ అనుకోకుండా అన్ని వర్గాల్లోని అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఎందుకు వచ్చింది, దీని పరిణామం ఏంటి అనేది ఆలోచిస్తే ఇది చాలా భయంకరం అండి. మనం 1Bలో మన పేరు రాకపోతే, ఒక పట్టాదారు పాస్ పుస్తకంలో తప్పులు పడితే, అలా అడంగలు మనం అడిగితే రెవెన్యూ వ్యవస్థ దగ్గరికి వెళ్తే మనల్ని చొక్కాలు ఇప్పేసి మనల్ని నానా బాధలు పెట్టి రెవెన్యూ వ్యవస్థకి మన పిలక తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టారు. అట్లాగే ఈ చట్టంలో చాలా మందికి తెలియంది, భూ హక్కు చట్టం అనగానే వ్యవసాయ భూమి అనుకుంటున్నారు. కాదు, నివాస స్థలంలో కూడా, పార్కింగ్ స్థలంలో కూడా, మనకి ఎక్కడైనా పట్టణంలో ఉన్నటువంటి భూమి కూడా భూ హక్కు చట్టం. చాలా మంది ల్యాండ్ టైటిలింగ్ అంటే ల్యాండ్ అంటే అగ్రికల్చర్ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అంచెలంచెలుగా దీనిపైన చర్చ జరిగింది, అడ్వకేట్లు గొడవ చేశారు. తర్వాత రెవెన్యూలో రిటైర్ అయిపోయినటువంటి పెద్దలు జస్ట్ పివి రమేష్ గారు లాంటి వాళ్ళు దీనికోసం మాట్లాడారు, జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడారు. ఒక్కసారి ఈ యాక్ట్ ఇప్పుడు ఎలా తెలిసిందంటే, ఆ పట్టాదారు పాస్ పుస్తకం మీద ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు బొమ్మ వేశారో, సర్వే రాయి మీద ముఖ్యమంత్రి గారి బొమ్మ ఎప్పుడైతే వేశారో, ఇక జనంకి ఇప్పుడు చెప్పింది వాస్తవం, రేపు మరొకసారి గెలిపిస్తే బంగారం లాంటి భూమిని ప్రభుత్వం లాక్కుంటుంది. అందులో మనకి ఏం జరిగిందంటే విశాఖపట్నంలో 26,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రభుత్వ భూమిని ముఖ్యమంత్రి బ్యాంకులకు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ హౌస్ భూమి కానీ, తహసీల్దార్ ఆఫీసు భూమి కానీ, పాలిటెక్నికల్ కానీ, విచిత్రం ఆర్డీఓ ఆఫీసు కూడా.
అవును, ఆర్టీఓ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టారు కదా రాజమండ్రిలో యూనివర్సిటీ భూముల్ని.
ఎంత గొప్ప ముఖ్యమంత్రి.
అవును
అంతేకాకుండా మన ముఖ్యమంత్రి ఇంకో గొప్ప పని చేశాడు, తాగుబోతుల మీద కూడా లోన్ తీసుకొచ్చాడు. ఎంత గొప్ప ఆయన.
అవును అవును అవును
ఇది జనానికి ప్రతిపక్ష పార్టీలని చెప్పేప్పటికీ ఇప్పుడు నేను ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో సీతానగరం, తగరంపూడి, కోండ్ర అనే గ్రామాలు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత NREGS లో మహిళలతో మాట్లాడితే స్పష్టంగా మహిళలు చెప్తున్నారు వెంకటకృష్ణ గారు, నేనే ఆశ్చర్యపోయాను. అవును బాబు, ఉన్న భూములన్నీ ముఖ్యమంత్రి తాకట్టు పెట్టించినట్టు కదా, ఇక మా భూములు లాక్కోవడానికి ఉండిపోయిందని. అంటే ప్రజలకు అంత చేరువైంది యాక్ట్.
రైట్.
ప్రజలు అంత తీవ్రంగా ఆలోచిస్తారు.
ఒక్క నిమిషం బాబ్జీ గారు, ఒక్క నిమిషం. ఇప్పుడు